Hi friends, welcome to my channel. Gundeninda gudigantalu సీరియల్లో ఈరోజు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఇక మీనా వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి వచ్చి, మీనా నాకు తల నొప్పిగా ఉంది, ఒక టీ పెట్టిస్తావా అని అడుగుతుంది. వెంటనే మీనా అయితే టీ పెడుతూ ఉంటుంది. ఇక రోహిణి అయితే, మీనా నేను ఒక విషయం అడుగుతాను, కరెక్ట్గా సూటిగా సమాధానం చెప్తావా అని అడుగుతుంది. అడుగు రోహిణి అని చెప్పంగానే, ఇంతకీ ఆ కారు నువ్వే కొనిచ్చావా, నిజం చెప్తావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అదేంటి, ఎందుకు ఆ డౌట్ వచ్చింది నీకు, నేనే కొనిచ్చాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. అంటే అది కాదు మీనా, నిజంగా నువ్వే కొనిచ్చావా, లేకపోతే నీకు గౌరవం పెంచాలి, ఇంట్లో నీ రెస్పెక్ట్ పెరగాలని చెప్పేసి బాలుయే ఎక్కడైనా అప్పు చేసుకొని నువ్వు కొనిచ్చావని చెప్తున్నాడేమో అని అనిపించింది అని చెప్పంగానే, మాకు అబద్ధాలాడాల్సిన అవసరం, నటించాల్సిన అవసరం అంతకన్నా లేదు రోహిణి, నిజంగా నేనే నా డబ్బులతోనే, నేను సంపాదించిన డబ్బులతోనే కొనిచ్చాను అని చెప్పేస్తుంది. అది కాదు, పాత కారు అయితే ఖచ్చితంగా మూడున్నర లక్షలు ఎలాగైనా ఉంటుంది. అంత డబ్బు కట్టే మీరు కారు తీసుకున్నారా? ఒకవేళ మీరు ఈఎంఐల్లో తీసుకోవాలన్నా ముందుగా ఒక లక్ష రూపాయలైనా కట్టాలి కదా, దానికోసం మీరు ఎక్కడైనా అప్పు తీసుకొచ్చారా ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నిజమే రోహిణి, నువ్వు చెప్పింది, మూడున్నర లక్షలైతే నా దగ్గర లేవు, కానీ నేను పూలమ్మిన డబ్బులైతే కాస్తున్నాయి కదా, ఆ కాస్త డబ్బులకి ఇంకాస్త అప్పు తీసుకుని ఆయనకి ఈఎంఐ పద్ధతిలో అయితే నేను కారు అయితే తీసుకున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక అది కాదు మీనా, ఎందుకు డౌట్ వచ్చిందంటే ఇప్పుడు చాలామంది ఓలా ఆర్డర్లు, పూల షాపులు పెట్టుకున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. వాళ్ళందరూ కూడా కారు కొనుక్కునే స్థితిలో లేరంటే అర్థం చేసుకోగలను, పూల మాలల్లో పెద్ద డబ్బులేమీ రావని అని చెప్పంగానే, ఎందుకు రావు రోహిణి, నేను ఐదు వందల మాలలు కడితేనే నాకు ఎంత డబ్బులు లాభం వచ్చింది అంటే అందరూకి కారు అవసరం ఉండదు కదా, అందుకే కారు కొనుక్కోలేదేమో అని అనుకోవచ్చు కదా అని చెప్పంగానే, అది కాదు మీనా, నిజంగా నువ్వు బాలుకి కారు కొనిపెట్టావంటే ఇప్పటికే నమ్మలేకపోతున్నాను. నువ్వు కారు కొనిపెట్టడం వల్ల నాకు చిక్కులు వచ్చి పడ్డాయి, ఇప్పుడు మా అత్తంతా నా మీద పడిపోతుంది. ఇక మనోజ్కి ఏదైనా జాబ్ చూడమని చెప్పేసి నన్ను టార్చర్ పెట్టేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక ఈలోపు శృతి అయితే అక్కడికి వస్తుంది. ఏంటి రోహిణి, అసలు నువ్వు ఏం ఆలోచిస్తున్నావు? ఏ భార్య భర్తకి కారు కొనిపెట్టకూడదా ఏంటి? ఏ ఇప్పుడు నువ్వున్నావు, నువ్వు మనోజ్కి ఏ ఉద్యోగం ఇప్పించవా ఏంటి? ఎందుకంటే నీ భర్త అంటే నీకు ఇష్టముంటే ఏదైనా చెయ్యొచ్చు. అలాగే మీనా కూడా చేసింది, దానికి ఎందుకు ఇంత ఆర్గ్యూ చేస్తున్నావు? అయినా వాళ్ళ పర్సనల్ విషయాలు తెలుసుకోవాలని నీకెందుకంత ఇంట్రెస్ట్? అయినా ఒకళ్ళ పర్సనల్ విషయాలు తెలుసుకోవాలని ఎలా అడగాలని నీకు అనిపిస్తుంది అని చెప్పేసైతే శృతి అంటూ ఉంటుంది. అబ్బాయి అది కాదు శృతి, నేను తప్పుగా ఏం మాట్లాడట్లేదు, అదే మీనా ఎలా కారు కొందా అని చెప్పేసి అడుగుతున్నాను అంతే, దాన్ని మీరెవరూ తప్పుగా అర్థం చేసుకోకండి. మీనా నేను అన్న దాంట్లో ఏదైనా తప్పుగా ఉందా ఏంటి అని అంటూ ఉంటుంది. అబ్బే లేదు రోహిణి, నువ్వేం తప్పుగా మాట్లాడలేదు అని చెప్పంగానే ఏమో నాకైతే కాస్త తప్పుగానే అనిపించింది, నువ్వు కాస్త జలస్ ఫీల్ అవుతున్నావు కదా మీనాను చూసి, నువ్వు కావాలంటే మనోజ్కి ఏదైనా జాబ్ ఇప్పించడమో లేకపోతే డబ్బులు హెల్ప్ చేయడమో చెయ్యి, అంతేగాని మీనాను చూసేందుకు అసూయపడతావు అని అడుగుతూ ఉంటుంది శృతి అయితే. ఇక శృతి ఎంటర్ అవ్వడంతో రోహిణి అక్కడి నుంచి నెమ్మదిగా తప్పుకుంటుంది. ఇక ప్రభావతి ఇంటికైతే శృతి వాళ్ళ అమ్మ అయితే వస్తుంది. ఇక ప్రభావతి అప్పుడే మేడ మెట్లు దిగుతూ హాల్లోకైతే వస్తుంది. ఇంతలో శృతి వాళ్ళమ్మని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. హా వదిన గారు రండి రండి కూర్చోండి. అయ్యో ఇప్పుడు టీ పెట్టివ్వడానికి మీనా కూడా లేదనుకుంటా. హే మీనా మీనా అని చెప్పేసి మీనాని పిలుస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి వచ్చి మీనా పూలకొట్టు దగ్గరికి వెళ్ళిపోయిందంటే అని చెప్పంగానే ఇదొక మాలోకుంది, ఎప్పుడు చూసినా పూలకొట్టు పూలకొట్టు అని చెప్పేసి పూలకొట్టులోనే కూర్చుని ఉంటుంది. ఈ ఇంట్లో ఇన్ని పనులుంటే ఎవరు చేసి పెడతారని అనుకుంటుంది అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక శృతి వాళ్ళమ్మైతే నాకు టీ కట్ట ఏం వద్దులేండి, అయినా మీరు టీ కట్ట పెట్టంట కదా, మీ ఇంట్లో అందరికీ మీనాయే పెట్టేస్తున్నట్టు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది శృతి తల్లి. ఇక ఆ మాటలకి రోహిణి అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఈవిడికి టీ పెట్టడం వచ్చినా కూడా పెట్టదు, ఎందుకంటే మీనా చాలా బాగా పెడుతుందని చెప్పేసి ఈవిడ పెడితే మనం ఎవరూ తాగలేమేమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. వదిన గారు చెప్పండి, మీరు వచ్చిన విషయం ఏంటి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అదే మా శృతికి పెళ్ళి ఎలాగ చేయలేకపోయాము, ఏదో గ్రాండ్గా చెయ్యాలి, ఒక్కగానొక్క పిల్ల అని అనుకున్నాము. కానీ శృతి రవి ప్రేమించి పెళ్లి చేసుకుని మాకు అవకాశం ఇవ్వలేదు. కానీ కనీసం వాళ్ళకి పుస్తల తాడైనా మార్చాలని అనుకుంటున్నాను శృతికి. ఇప్పటివరకు శృతి పసుపు తాడుతూనే ఉంది. ఇక అలాగే అందరికీ కనబడుతూ ఉంటే అందరూ మమ్మల్ని చూసి ఇంత డబ్బు ఆస్తి ఉండి కూడా కనీసం తాడు కూడా చేయించలేకపోతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఇక మీరైనా చేయించాల్సింది, కానీ మీరెలాగా చేయించలేరు కాబట్టి మేమే చేపిస్తాము, అందుకే ఈ ఫంక్షన్ని గ్రాండ్గా చేయించాలని అనుకుంటున్నాము అని చెప్పంగానే ఇక ప్రభావతి అయితే వామ్మో, శృతికి ఫంక్షన్ అంటే మామూలుగా చేయించరు, దద్దరిల్లిపోతుంది. ఇక అందులోకి పెద్ద హాల్ బుక్ చేస్తామంటున్నారు. ఎంతైనా శృతి చాలా అదృష్టవంతురాలే అని చెప్పేసి ప్రభావతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న రోహిణి వంక చూస్తూ, అవును రోహిణికి కూడా పసుపు తాడు మార్చలేదు, రెండు ఫంక్షన్లు ఒకేసారి చేస్తే బాగుంటుందేమో కదా అని చెప్పంగానే, ఏంటి రోహిణికి ఇంకా తాడు మార్చకపోవడం ఏంటి, తన పెళ్ళయ్యి చాలా రోజులైంది కదా అని చెప్పేసి శృతి వాళ్ళమ్మ అయితే అంటూ ఉంటుంది. ఏం చేస్తాం, వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఇంకా రాలేదు, అందుకే ఇప్పటి వరకు ఆ తాడు ప్రస్తావన తేలేదు అని చెప్పంగానే, అదేంటి వాళ్ళు రాకపోవడం ఏంటి అని అడుగుతూ ఉంటుంది శృతి తల్లి. వాళ్ళ మావయ్య వాళ్ళ నాన్న చాలా బిజీగా ఉంటారు, వాళ్ళ నాన్నకైతే అస్సలు తీరిక ఉండదు, దేశ దేశాలు తిరుగుతూ ఉంటాడు అని చెప్పంగానే వెంటనే శృతి తల్లి అయితే, ఏంటి పిల్లకన్నా ఎక్కువ ఏంటి, కన్న కూతురు కన్నా దేశ విదేశాలు ఎక్కువైపోతాయా, ఎంతలా బిజీగా ఉన్న వాళ్ళకైనా కనీసం ఏదో ఒక రోజు ఖాళీ అనేది దొరుకుతుంది, ఏదో ఒక రోజు చూసుకుని రమ్మని చెప్పండి అని చెప్పంగానే రోహిణి అయితే, అదంతా ఎందుకత్తయ్యా, ఇప్పుడు మా డాడీ వాళ్ళకి కుదరదు కదా, అయినా ఇప్పుడు అవన్నీ ఏం వద్దు అని చెప్తూ ఉంటుంది. వెంటనే ప్రభావతి అయితే, పెద్ద కోడలికి చేయకుండా చిన్న కోడలికి చేస్తే బాగుండదు కదా, అందుకే ఒకే రోజున ఇద్దరికి తాడనేది మార్పించేద్దాము, రోహిణి నువ్వు కూడా మీ డాడీకి ఫోన్ చేసి ఈసారి తప్పకుండా రమ్మని చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. నేను వచ్చిన పని అయిపోయిందండి, ఇక నేను వెళ్తాను అని చెప్పేసి శృతి వాళ్ళమ్మ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, అర్థమైంది కదా నేను చెప్పింది, మీ నాన్నకు ఫోన్ చేసి ఆ రోజున ఖచ్చితంగా రమ్మని చెప్పు, రావాల్సిందే, రాకపోతే ఈసారి మాత్రం ఆ మలేషియా సంగతి ఏంటో ఖచ్చితంగా తాడోపేడో తేల్చేసుకుంటాను అని చెప్పేసి అక్కడ నుండి అయితే వెళ్ళిపోతుంది. ఇక రోహిణి అయితే పార్లర్కి వెళ్ళి అదే ఆలోచిస్తూ ఉంటుంది, ఇప్పుడు ఎలా మేనేజ్ చేయాలి, ప్రతి ఒక్కటి వచ్చి నా మెడకు చుట్టుకుంటున్నాయి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో విద్య వచ్చి, హే రోహిణి రోహిణి అని చెప్పేసి ఒక్కసారిగా రోహిణిని కదుపుతూ ఉంటుంది. రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, ఇప్పుడు మీ నాన్నని ఎక్కడి నుండి తీసుకురావాలని చెప్పి ఆలోచిస్తున్నావా, లేకపోతే మాణిక్యాన్ని మాట్లాడినట్టే వేరెవరినైనా మాట్లాడి నటింపు చేయమంటావా అని చెప్పంగానే, ఏంటే ఎవరినన్నా తీసుకువచ్చినా నా పని అయిపోతుంది, వాడెక్కడ నిజం చెప్పేస్తాడా అని నేను టెన్షన్తో పోయేలాగున్నాను, ఏం చెయ్యాలో ఏంటో, ఇప్పుడు ఆ శృతికి గ్రాండ్గా ఫంక్షన్ చేస్తే మా అత్త కూడా నా మీద అలాంటి ఆశలే పెట్టుకుంటుంది, ఇప్పుడు నేను ఏది చెప్పినా నమ్మే స్టేజ్లో కూడా లేదు, అసలు ఇప్పుడు ఏం చెయ్యాలో అసలు అర్థం కావట్లేదు అని చెప్పేసి రోహిణి జుట్టు పీక్కుంటూ ఉంటుంది. ఇక ఇంతలో ఉన్న